శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమో శ్రీ సూర్యనారాయణాయ నమో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ మహాసరస్వతీదేవ్యై నమో నమః. శ్రీ వాగ్దేవ్యై నమో నమః. శ్రీ విద్యాదాయిన్యై నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. మాఘమాసం మొదలైంది కదండి. సూర్యనారాయణుని ఉద్దేశించి స్నానాలు కానీ అర్ఘ్యపాద్యాలు కానీ ఇవ్వడం అనేది చాలా చాలా మంచిది. ఎందుకంటే మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేది ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడే కాబట్టి ఆయనకు కృతజ్ఞతగా మనము ఆయనకు అర్ఘ్యం సమర్పిస్తే ఎంతో సంతోషించి మనల్ని అనుగ్రహిస్తాడనమాట. మన దినచర్య ఏది కూడా ఆయన లేనిదే నడవదనమాట. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు, మళ్ళీ సూర్యోదయం జరిగే వరకు ఆయనను అనుసరించే మనం అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉంటాము. సో అందుకని ఆయనకు కృతజ్ఞత తెలిపే విధంగా ఈ మాఘమాసంలో ఆయనను ఉద్దేశించి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాలు అన్ని పనులు చేసుకొని ఆయనకు అర్ఘ్యము, ఇంకా కుదిరితే పూజలు అవన్నీ చేసుకున్నా సరిపోతుందనమాట. అంటే ఇవన్నీ చే పూజలు అవన్నీ చేయలేకపోయినా సూర్య నమస్కారం చేసుకొని ఆయనకు అర్ఘ్యం సమర్పిస్తే చాలండి, ఆయన చాలా సంతోషిస్తారు. ఇలా చేయడం చాలా చాలా మంచిదనమాట. ఇంకా మనకి ఈ నెలలో చాలా చాలా పండుగలు అయితే ఉన్నాయండి, విశేషమైన పండుగలు. మొదటగా శ్రీ పంచమి ఉంది. ఈ శ్రీ పంచమిని మనము మదన పంచమి అని, వసంత పంచమి అని, సరస్వతి జయంతి అని రకరకాలుగా చెప్తూ ఉంటాము. ఇంకా ఆ రోజు సరస్వతీ దేవిని అంటే చదువుల తల్లి సరస్వతిని సకల విద్యలను ప్రసాదించే ఆ అమ్మను మనం ఎలా ఆరాధించుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి శ్వేత వర్ణం అంటే చాలా ఇష్టము. తెల్లటి పువ్వులు కానీ ఇంకా తెల్లటి వస్త్రం కానీ అమ్మవారికి చాలా చాలా ఇష్టము. ఇంకా ప్రసాదంలో కూడా క్షీరాన్నం చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని ఆవు పాలని పొంగించి ఆ పాలల్లో బియ్యాన్ని నానబెట్టి, బియ్యము, పెసరపప్పు, శనగపప్పు నానబెట్టి పొంగల్ చేసుకుంటున్నాను. అంటే క్షీరాన్నం చేసుకుంటున్నాను. పాలల్లోనే ఉడికిస్తున్నాను కాబట్టి క్షీరాన్నం అని అంటారండి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లంని కూడా కరిగించి వేసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి మనకి విరిగినట్టు అవుతుందన్నమాట, అందుకని కరిగించి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఆవు నెయ్యి వేసి దింపేశాను అనమాట. మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా ఒక చిన్న యాలక్కాయ వేసేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు అనమాట. సో ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ఈ రంగోలీ అనేది వేసుకుంటున్నానండి. మనము లక్ష్మీదేవికి ప్రీతిగా ఎలా ఐశ్వర్య లక్ష్మి ముగ్గు అని, కుబేర లక్ష్మి ముగ్గని, ఇంకా చాలా రకరకాల పద్మం ముగ్గని వేసు వేసుకుంటూ ఉంటాం కదా, అలా సరస్వతి అమ్మవారికి ఈ ముగ్గు అనేది చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇది కూడా ఒక చిన్న గంధం అరగదీసే దాని మీద వేసుకుంటున్నాను. ఈ వీడియో అనేది నేను షార్ట్స్ రూపంలో మూలా నక్షత్రం రోజు పూజ చేసుకున్నానండి, అప్పుడే షేర్ చేశాను. సో మళ్ళీ రేపు సరస్వతి పూజ ఉంది కాబట్టి ఎవరైనా పూజ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట.
ఇంకా సకల విద్యలను ప్రసాదించే ఆ తల్లిని మనము వసంత పంచమి రోజు ఆరాధించుకోవాలి. ఎందుకంటే పుట్టినరోజులు ఒక్కొక్క దేవతలకు ఒక్కొక్క రోజు ఉంటాయి కదండి. మనకి ఎలా ఉంటాయో దేవతలకు కూడా, అమ్మవార్లకు కూడా, అయ్యవార్లకు కూడా ఉంటాయి అన్నమాట. ఆ రోజు ప్రత్యేకమైన పూజ అనేది మనం చేసుకోవాలని వా ఎందుకంటే వాళ్ళ అనుగ్రహం వల్లనే మనము అన్నీ కూడా చేసుకొని, అంటే మనం జీవించి ఉన్నాం కాబట్టి అందుకని వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకోవాలన్నమాట. అందుకని సరస్వతి అమ్మవారికి ఈరోజు వసంత పంచమి రోజు పూజ చేసుకోవాలి. దానికోసం అమ్మవారికి ప్రీతిగల తెల్లటి పుష్పాలు అంటే మనకి నందివర్ధనం కానీ, గన్నేరు కానీ, ఇంకా గరుడవర్ధనము, మందార పుష్పాలు, ఇంకా కుదిరితే మల్లెపూలు. మనకి మాఘమాసం అంటే ఇంకా పెళ్ళిళ్ళ సీజను, అన్నీ శుభకార్యాలే కాబట్టి మనము దొరికితే మల్లెపూలు తెచ్చుకోవచ్చు. లేదంటే మామూలుగా నందివర్ధనం తెల్లటి పుష్పాలతో పూజించుకోవచ్చు. ఇంకా అమ్మవారికి అయితే తెల్లటి కలువలు అయితే చాలా చాలా ఇష్టము. అవి దొరికితే కూడా మనం తెచ్చి అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. లేదంటే ఇంటి దగ్గర మనకి తెల్లటి పుష్పాలు ఏవి దొరికితే అవి అమ్మవారికి సమర్పించుకోవచ్చు అండి. తెల్లటి పుష్పాలు కొన్ని తీసుకోవాలి, లేదంటే పసుపు రంగు పుష్పాలైనా మనం తీసుకోవచ్చు. ఇంకా అమ్మవారి చిత్రపటం ఉంటే అందరి ఇళ్లలోనూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు అందరి ఇళ్లలోనూ చదువుకునే పిల్లలు ఏదో ఒక రంగంలో రాణించే వాళ్ళు ఉంటారు కదండి. అంటే చదువులు కాకుండా ఏదైనా మ్యూజిక్ నేర్చుకోవడం కానీ, ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా నేర్చుకుని ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీణ, అమ్మవారు వీణ పట్టుకొని ఉంటారనమాట. అందుకనేసి తప్పకుండా అమ్మవారి ఫోటో అనేది అందరి ఇళ్లలోనూ ఉంటుంది. కుదిరితే విగ్రహం ఉన్నవాళ్ళు అభిషేకం కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి పంచామృతాలతో అయినా లేదంటే నీళ్లతో అయినా చక్కగా అభిషేకం చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని అమ్మవారికి కుదిరితే షోడశోపచార పూజ, లేదంటే పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఇవి చేసుకొని అమ్మవారికి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతుమే సదా అనే ఈ నామాన్ని మనం చిన్నప్పటి నుండి స్కూల్లో నేర్చుకునే ఉంటాము. ఆ స్తోత్రాన్ని అది చదువుకున్నా సరిపోతుందన్నమాట. లేదంటే సరస్వతీ దేవ్యే నమో నమః అను అనుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే పదకొండు, ఇరవై ఏడు, యాభై నాలుగు ఇలా మనకి ఇష్టమైన మన కుదిరినంత సమయం ఉన్న దాన్ని బట్టి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సరస్వతి అమ్మవారి పూజ అనేది కుదిరితే పిల్లలతో చేయిస్తే ఇంకా మంచిదండి. ఎందుకంటే చదువుకునే పిల్లలకు అమ్మవారిని ఆరాధించుకోవడం అనేది నేర్పిస్తే వాళ్ళకి మంచి శ్రద్ధ అనేది కలుగుతుంది. చదువు మీద శ్రద్ధ భక్తి అనేది కలిగి బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో చేరుకుంటారనమాట. ఇంకా అమ్మవారి అనుగ్రహం అనేది కూడా వాళ్ళపైన ఉంటుందన్నమాట. కుదిరిన వాళ్ళు పిల్లలతో చేయించండి. ఇంకా చాలామంది పిల్లలకి ఈరోజు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారండి. చాలా చాలా మంచిది. బాసరలో మనకి అమ్మవారి దేవాలయం ఉంది కదండి, అక్కడ చేయిస్తూ ఉంటారు. లేదంటే ఎక్కడైనా చాలా చోట్ల మనకి సరస్వతి దేవాలయాలు అనేవి ఉన్నాయి, అక్కడైనా చేయించుకోవచ్చు.
అమ్మవారికి ఇష్టమైన బీజాక్షరం ఐం అనమాట. ఐం సరస్వతీ దేవియే నమో నమః అనే నామాన్ని కూడా మనం ఒక పదకొండు సార్లైనా జపించుకోవచ్చు, పిల్లలతో కూడా చెప్పించవచ్చు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పన్నెండు ద్వాదశ నామాల స్తోత్రం అనేది మనకి లలితా సహస్రనామ పుస్తకంలో ఉంటుందండి. ఆ స్తోత్రంని చదువుకోమని చెప్పినా చదువుకోవచ్చు. అంటే కనీసంలో కనీసము సరస్వతీదేవియే నమో నమః అనే ఒక నామాన్నైనా ఒక ఐదు సార్లు పదకొండు సార్లు పిల్లలతోటి చెప్పించాలి ఈరోజు. ఇంకా సరస్వతీ నమస్తుభ్యం అనే శ్లోకం అనేది పిల్లలందరికీ వస్తుంది కాబట్టి ఇది ఈ శ్లోకాన్నైనా చెప్పించడానికి ప్రయత్నించాలన్నమాట. ఇంకా అమ్మవారికి కుదిరితే షోడశోపచార పూజ, ఇంకా అమ్మవారి అష్టోత్తరము ఇవన్నీ చదువుకొని కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమను పిల్లలు ప్రతిరోజు బడికి వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్తే కూడా వాళ్ళకి మంచి మేధాశక్తి అన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. జ్ఞాపక శక్తి అనేది కూడా పెరుగుతుంది. అన్నీ కూడా గుర్తుంచుకునేలాగా అమ్మవారు అనుగ్రహిస్తారనమాట. కుదిరితే అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమని ధరించడానికి ప్రతిరోజు ట్రై చేయండి. పిల్లలు కూడా పెట్టుకునేలాగా మనము, ఎందుకంటే స్నానం చేసి రాగానే బొట్టు అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఆ పెట్టుకునే బొట్టు మనం అర్చన చేసిన కుంకుమ అనుకోండి, అమ్మవారి అనుగ్రహం అనేది కూడా వాళ్ళకి త్వరగా లభిస్తుందన్నమాట. ఇంకా ఈ చదువు ఒకటే కాదండి, మనము ఎలాంటి రంగంలో ఉన్నా కానీ వీణ ఇన్స్ట్రుమెంట్స్ చాలామంది నేర్చుకుంటూ ఉంటారు కదండి. వాళ్ళందరూ కూడా ఈరోజు అమ్మవారిని పూజించి ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఇంకా నేర్చుకోలేదు అనుకునే వాళ్ళు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట. చాలా చాలా మంచిది, చాలా మంచి రోజు అనమాట. మాఘమాసం అనేది చాలా చాలా మంచి మాసం అని చెప్తారు. అన్నిటికీ కూడా శుభం జరగడానికి ఒక మంచి మొదలులాగా ఉంటుందన్నమాట. ఏ పని చేయాలనుకున్నా కానీ ఈరోజు మొదలు పెట్టడం మనకి విజయాన్ని సాధిస్తుంది, అందుకనేసి తెచ్చిపెడుతుంది. సో ఈరోజు తప్పకుండా అమ్మవారి ఆరాధన చేయండి. కుదిరినంతలో మీకు ఎంత కుదిరితే అంత అమ్మవారిని ఆరాధించడానికి ప్రయత్నించండి. ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి, భక్తి శ్రద్ధలతో చేసుకున్నా సరిపోతుంది. ఇంకా అమ్మవారికి పూజ అంతా అయిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకోండి. ఇంకా పుస్తకాలు, పెన్నులు అవన్నీ కూడా తెచ్చుకొని అమ్మవారి వద్ద ఉంచి ఒక రోజంతా ఆ రోజు ఉంచేసి మర్నాడు తీసుకొని వెళ్ళి మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి పిల్లలకి, లేదంటే ఇంటి పక్కన ఉన్న పిల్లలకి కూడా మనం పంచి పెట్టవచ్చు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెన్సిళ్ళు స్కేల్స్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారనమాట. ఎందుకంటే దేవుళ్ళందరూ కూడా చిన్నపిల్లల రూపంలోనే ఉంటారనమాట. అందుకని వాళ్ళకి ఏదైనా మనం ఇష్టంగా ఇచ్చామనుకోండి వాళ్ళు సంతోషిస్తే అమ్మవారు దేవుళ్ళందరూ కూడా సంతోషిస్తారనమాట. ఇలా ఈ సరస్వతి పూజ రోజు మీరు పూజ అనేది చేసుకొని మీ పిల్లలందరూ కూడా అందరూ బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. సో సింపుల్గా ఈ వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏదైనా నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నేను మూలా నక్షత్రం రోజు అమ్మవారిని పూజించుకున్న వీడియో అండి. ఆ వీడియోని షేర్ చేశాను అనమాట. Thank you very much. Please subscribe.